కాకినాడ నగర ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ను ఓడించే దిశగా janasena అధినేత Pawan Kalyan అడుగులు వేస్తున్నారు. కాకినాడలో పర్యటనలో ఉన్న Pawan Kalyan రెండో రోజు సమీక్షలు నిర్వహిస్తున్నారు. కాకినాడ నగరంలో డివిజన్ల వారీగా janasena కార్యకర్తలతో సమావేశమవుతూ క్షేత్రస్థాయిలో పరిస్థితులు తెలుసుకుంటున్నారు. గతంలో వారాహి యాత్ర సందర్భంగా జరిగిన సవాళ్లలో దమ్ముంటే తనపై పోటీ చేయాలని Pawan Kalyan కి ద్వారంపూడి చంద్రశేఖర్ సవాల్ చేశారు. ఆ సవాల్ను స్వీకరించి పోటీ చేస్తే పార్టీకి మైలేజ్ కూడా ఉంటుందని పవన్ దగ్గర పలువురు నేతలు ప్రస్తావించారు. ఇక కాకినాడ సిటీ నియోజకవర్గంలో 50 డివిజన్లలో పార్టీ పరిస్థితి ఏంటి, బూత్ స్థాయిలో అన్ని కమిటీలు ఉన్నాయా అని janasena అధినేత పవన్ అడిగి తెలుసుకుంటున్నారు. రాష్ట్రంలో సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసేలా పవన్ వ్యూహాలు రచిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో ఎలాగైనా గెలిచి టీడీపీ janasena కూటమి అధికారంలోకి తీసుకురావాలని ఆయన ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి పరిణామాల మధ్య janasena నేతలతో వరుసగా పవన్ భేటీ అవుతున్నారు. పార్టీని ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా సన్నాహాలు చేస్తున్నారు. కాకినాడ నగర ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ను ఓడించే దిశగా janasena అధినేత Pawan Kalyan అడుగులు వేస్తున్నట్లుగా తెలుస్తోంది. కాకినాడలో పర్యటనలో ఉన్న Pawan Kalyan రెండో రోజు సమీక్షలు నిర్వహిస్తున్నారు. కాకినాడ నగరంలో డివిజన్ల వారీగా janasena కార్యకర్తలతో సమావేశమవుతూ కూడా క్షేత్రస్థాయిలో పరిస్థితులను తెలుసుకుంటున్నారు ఆయన. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. ఎస్ రాజేష్, కాకినాడలో రెండో రోజు Pawan Kalyan సమీక్షలు జరుపుతున్నట్లుగా తెలుస్తోంది. ద్వారంపూడిపై పోటీ చేయాలని కూడా చాలా మంది ఆయన దగ్గర ప్రస్తావించినట్లుగా కూడా తెలుస్తోంది. ఏంటి?
Thank you Janaki. ఏవైతే janasena అధ్యక్షుడు Pawan Kalyan 3 రోజుల పర్యటనలో భాగంగా నిన్న ఒక రోజు కంప్లీట్ అయింది. ఈ రోజు సంబంధించి 2 రోజులు కొనసాగుతుంది. అయితే janasena Pawan Kalyan అయితే కార్యరంగంలోకి దిగారు. అయితే కాకినాడ నాన్సీ వీధిలో ఉన్న ఏవైతే బస్ చేశారో ఆ బస్సు ప్రాంగణంలో అయితే నిన్న ఉదయం నుంచి కాకినాడ జిల్లాకు సంబంధించి కాకినాడ కీలక నేతలతో అయితే భేటీ అయ్యారు. కాకినాడ లోక్సభ పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలు విధేయులుగా పనిచేసే ముఖ్య నాయకుల తటస్థులతోని భేటీ అయ్యారు. janasena అధినేత Pawan Kalyan, పిసిసి చైర్మన్ నాదెండ్ల మనోహర్, అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా janasena అధ్యక్షుడు కందుల దుర్గేష్ తో కలిసి పార్టీ పరిస్థితిని అయితే వివరించారని చెప్తున్నారు. అయితే పిసిసి సభ్యులు ముత్తా శశిధర్, అలాగే పంతం నానాజీ, అలాగే కాకినాడ సిటీ అధ్యక్షుడు తోట సుధీర్, మాజీ మేయర్, అలాగే పిఠాపురం janasena ఇన్ఛార్జ్ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్, అలాగే పెద్దాపురం ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి, అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబు, అలాగే జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాటశెట్టి సూర్యచంద్ర, అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శెట్టిబత్తుల రాజుబాబు, కొవ్వూరు ఇన్ఛార్జ్ టీవీ రామారావు, అలాగే తుని సమన్వయకు సంబంధించి చోడిపల్లి గణేష్ తో కలిసి స్థానిక పరిస్థితి వివరించారని చెప్పి వారు చెప్తున్నారు. అయితే అర్ధరాత్రి వరకు అయితే ఈ సమస్య అయితే కొనసాగాయి. అయితే రానున్న ఎన్నికల్లో పార్టీ కార్యాచరణ అలాగే స్థానిక సమస్యలపై అయితే వారి యొక్క అభిప్రాయాలు సేకరించినట్టు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీతో సమన్వయం చేసుకుని ప్రజలకు చేరువయ్యేలా కార్యక్రమం ఉండాలని, వైకాపా విమర్శలకు సమర్థంగా తిప్పికొట్టాలని పవన్ కళ్యాణ్ చూసినట్టు తెలుస్తుంది. అయితే అవసరమైతే త్యాగాలకు కూడా సిద్ధం కావాలని కీలక నేతలు చూసినట్టు తెలుస్తుంది. అయితే ఈ రోజు రేపు కాకినాడ నగర నియోజకవర్గం, అలాగే తూర్పు గోదావరి జిల్లా, అలాగే కోనసీమ లోక్సభ పరిధిలోని ఏవైతే అన్ని నియోజకవర్గాలతో నాయకులతో అయితే పవన్ కళ్యాణ్ అయితే సమీక్షిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి కాకినాడ నగర నియోజకవర్గంపై అయితే పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా దృష్టి పెట్టడం అయితే చర్చనీయాంశంగా మారింది. అయితే గతంలో సర్పవరం బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని ఓడిస్తారని సవాల్ అయితే విసిరారు. అయితే ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే పవన్ ఎక్కడ పోటీ చేసినా పవన్ పోటీ చేయడం, పవన్ ఓడిస్తానికి ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గతంలో కూడా వ్యాఖ్యలు ఇచ్చారు. అయితే ఈ నేపథ్యంలో సిటీ నుంచే జనసేనాని బరిలోకి దిగుతారని అయితే చర్చ అయితే నడుస్తుంది. అయితే ద్వారంపూడికి టార్గెట్ గా కాకినాడలో క్షేత్రస్థాయిలో పవన్ అయితే దృష్టి పెట్టని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు
ఎస్ రాజేష్, అంటే ద్వారంపూడి కూడా పవన్ ఓడించేందుకు ఎంత దూరమైనా వెళ్తానని కూడా చెప్పిన సందర్భం మనం చూసాం. ఎస్, ఇదే నేపథ్యంలో మరి పవన్ అక్కడి నుంచి పోటీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయని అనుకోవచ్చంటారా అంటే ద్వారంపూడి మీద?
అయితే ప్రధానంగా చూసుకుంటే నిన్న జరిగిన సమావేశం సంబంధించి సుమారు 15 డివిజన్లు ఎవరైతే కార్యకర్తలు అలాగే janasena నాయకులు ఎవరైతే ఉన్నారో వారితో నిన్న క్షుణ్ణంగా పరిశీలించి వారితో మాట్లాడడం కూడా జరిగింది. అయితే ఈ రోజు చూసుకుంటే మరో 15 డివిజన్ల నాయకులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఏవైతే సర్పవరం బహిరంగ సభలో పవన్ కళ్యాణ్ ఏవైతే కాకినాడ సిటీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని నేను ఓడిస్తాను, నా యొక్క నాయకులు పెట్టి ఓడిస్తానని చెప్పి వీరు సవాల్ కూడా విసరడం జరిగింది. అయితే ఏవైతే సవాల్ విసిరిన నేపథ్యంలో దాని మరుసటి రోజే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ ఎక్కడ నిలబడినా కూడా నేను ఓడిస్తే తీరుతాను, మా నాయకుడిని ఎవరిని పెట్టి ఖచ్చితంగా ఓడిస్తానని చెప్పి వారికి ప్రతిబింబంగా ద్వారంపూడి చంద్రశేఖర్ గారు సవాల్ ఇచ్చారు. అయితే ఒకరిపై ఒకరు సవాల్ విసురుకోవడంతో అయితే అప్పుడు ఆ తారాస్థాయికి చేరింది. అయితే ఈ మధ్య చూసుకుంటే అంటే ఎప్పుడైతే ఒకరిపై ఒకరు మాటలు యుద్ధం చేసుకోవడంతో ఈ 3 రోజులు ఏవైతే పర్యటనలో భాగంగా నిన్న చూసుకుంటే నిన్న ఉదయం నుంచి ఒకరిపై నిన్న ఉదయం నుంచి చూసుకుంటే 15 మంది డివిజనల్ కార్యకర్తలు అయితే మాట్లాడడం కూడా జరిగింది. ఈ రోజు మరో 15 మంది కార్యకర్తలు మాట్లాడడం జరుగుతుంది. అయితే దీనికి సంబంధించి ఇవన్నీ చూస్తే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ కాకినాడ సిటీ నుంచే పోటీ చేస్తారు, అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై అయితే నిలబడతారని చెప్పి అయితే ఒక పక్క janasena నాయకులు అయితే చెప్పే పరిస్థితి కనబడుతుంది. అయితే మొత్తంగా చూస్తే janasena నాయకులు అలాగే వీర మహిళలు అయితే జనసైనికులు చూస్తే అంటే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా కాకినాడ సిటీలో నిలబడి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఓడించాలని చెప్పి janasena నాయకులు కోరే పరిస్థితి కనబడుతుంది.
Right
అయితే మొత్తంగా చూస్తే ఈ గత 3 రోజులు అంటే ఏవైతే 3 రోజుల పర్యటనలో భాగంగా నిన్న జరిగిన సమావేశాలు చూస్తే janasena ముఖ్య నాయకులతో కూడా భేటీ అయ్యారు. అలాగే కాకినాడ డివిజన్ సంబంధించి 15 డివిజన్ల కార్యకర్తలతో కూడా వారు మాట్లాడడం కూడా జరిగిందని చెప్పి అక్కడ janasena నాయకులు చెప్పే పరిస్థితి కనపడుతుంది.
Right
అయితే దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీలో ఎవరైతే పార్టీతో అయితే సమన్వయం చేసుకుని ప్రజలు చేరువేలే కార్యక్రమం ఉండాలని చెప్పి వైకాపా విమర్శలకు సమర్థంగా తిప్పుకోవాలని చెప్పి అయితే పవన్ కళ్యాణ్ సూచన తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అయితే ఈ రోజు రేపైతే కాకినాడ టౌన్ సంబంధించి అలాగే తూర్పు గోదావరి అలాగే కోనసీమ ఈ లోక్సభ పరిధిలో ఉన్న అన్ని నియోజకవర్గాల నాయకులతో అయితే పవన్ కళ్యాణ్ సమీక్షిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అంటే ప్రత్యేకంగా అంటే కాకినాడ నగరం పైన దృష్టి పెట్టడంతో ఈ కాకినాడ సంబంధించి janasena నాయకులు అలాగే జన సైనికులు అయితే ఒక టాక్ అయితే నడుస్తుంది. అంటే కాకినాడ సిటీకి సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిపై అయితే janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ నిలబడతారు. అయితే ఏవైతే ఈ వారాహి యాత్రలో ఈయన చేసిన వ్యాఖ్యలపై అయితే దాని భిన్నంగా ద్వారంపూడి చంద్రశేఖర్ చేసిన వ్యాఖ్యలపై అయితే ఇద్దరిపై వాదోపాదం చేస్తున్నారు. అయితే ఒకరిపై ఒకరు సవాల్ ఇసుకోవడంతో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ అయితే ద్వారంపూడి చంద్రశేఖర్ నిలబడతారని చెప్పి janasena నాయకులు చెప్పే పరిస్థితి కనపడుతుంది.
right
జానకి.
right Rajesh, thanks for the update.